హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే marketki వెళ్తున్నాను. marketki వెళ్తున్నాను ఎందుకంటే మా రూమ్లోను అదే బెంగాలీలు ఉన్నారు ఇద్దరు. అంటే ఒక వంట ఆయన ఉన్నాడు, ఆ వంట ఆయన చుట్టాలు ఇద్దరు పని మానేసి వచ్చారంట. అంటే ఆయన కొంచెం బిజీగా ఉన్నాడు అతను, మా పుట్టరాజు కొంచెం బిజీగా ఉండటం వల్ల నన్ను కొంచెం marketki వెళ్ళి chepalu తీసుకురా అన్నాడు. chepalu అంటే మరి ఏమిటి ఉంటే అవి తీసుకురా అని డబ్బులు ఇచ్చాడనమాట. వాళ్ళిద్దరిని ఎవరో ఒకరిని తోడురా రండి రా బాబా అంటే మాకు వీసాలు లేవు, సిఐడీలు తిరుగుతున్నారు కదా, పట్టుకుంటే ఇబ్బందిరా బాబా, కొంచెం నువ్వు వెళ్ళొచ్చి అన్నారు. వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. నడిచి వెళ్తున్నాను. నడిచి వెళ్తూ వీడియో చేస్తున్నాను. మరి ఎలా వస్తుందో ఎలా కనపడుతుందో తెలియదు. ఇక్కడైతే ఎండ అయితే మాత్రం చంపుతుంది. టైం అప్పుడే 4, 5:30 అయింది. ఇక్కడ టైం 5:30 అంటే మన ఇండియాలో టైము 6 అవుతుంది. అయినా ఎండ మాత్రం చంపుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి నేను అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. market అయితే ఇక్కడ కనపడుతుంది కానీ అంటే దగ్గరగా ఉన్నట్టు కనపడుతుంది కానీ చాలా దూరం. ఇదే నేను ఇంతకు ముందు ఒకసారి తిరిగిన ఏరియా అనమాట ఇది మొత్తం. అంటే 2 సంవత్సరాలకు ముందు తిరిగాను ఇది మొత్తం. ఇదిగో కనపడుతుంది కదా బిల్డింగ్లో లైన్ కానీ, అదేనమాట market. అక్కడ దొరుకుతాయి chepalu అక్కడ దుకాణంలోను. అక్కడికి వెళ్తున్నాను. అది చూడడానికి కొంచెం దగ్గరగా ఉన్నది కానీ చాలా దూరంగా ఉంటుంది అన్నమాట. ఇంకా చూసారా ఇక్కడ ఇంకా ఖైమా తీయలేదు. ఖైమా అంటారు దీన్ని, ఖైమా మజ్లిస్ లాగా అనమాట. శీతాకాలం వచ్చినప్పటికి ఇందులో నైట్ కూర్చొని మంట వేసుకుని చలిమంట చాయ్గా తాగుతూ ఉంటారు. ఇంకా నైట్ 12 1 గంట అయ్యే వరకు ఇంట్లో పనిచేసే వాళ్ళకి దోల తీరిపోద్ది. ఇంకా తీయలేదు ఇది, ఎండాకాలం వచ్చినా కానీ ఇంకా తీయలేదు ఇది. వందల వందల సైకిల్ కొంటారు, 3 రోజుల్లో ఇరగ్గొట్టి పక్కన పెడతారు పిల్లలు. కొంచెం దగ్గరకు వచ్చినట్టే, దగ్గరకు వచ్చినట్టంటే ఇంకా 1 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ 1 కిలోమీటర్ వచ్చాము, ఇంకొక కిలోమీటర్ ఉంటుంది. ఇంకా కార్లు అయితే మన ఇంటికాడ బళ్ళు తిరిగినట్టే తిరుగుతున్నాయి కార్లు. చాలా ఇలాంటి రౌండ్ అప్ బోర్డు గారి దగ్గర కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట. కుర్ర ఎదవలు ఉంటారు వాళ్ళు, మామూలుగా వాటర్ బళ్ళు రమ్మ రమ్మలాడింటారు.
ఇది మసీద్ అనమాట. మసీద్ అంటే నేను ఇంతకుముందు నేను ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు, 2 సంవత్సరాలు అవుతుందన్నమాట స్టార్ట్ చేసి. అంటే అయిపోయింది. నేను మొన్న వచ్చాను, 15 రోజులు అవుతుంది వచ్చి, అప్పటికే అయిపోయింది. అంటే dubai అంటే abudabi సిటీ కాదు ఇది, విలేజ్ లాంటిది అనమాట. ఇక్కడ సౌదీ బార్డరు 30 కిలోమీటర్లు అనమాట ఇక్కడికి. అబ్బా కారు వెళ్తుంటే పక్క నుంచి సెంటు స్మెల్ వస్తుంది, గ్లాస్ దింపుకున్నట్టు ఉన్నాడు మనవాడు. దగ్గర దగ్గరికి అయితే వచ్చాము. రోడ్ క్రాస్ చేస్తున్నాం, దుకాణం దగ్గరికి వచ్చాము. अस्सलाम वालेकुम भाई,
हाँ बोलो, कौन से चाहिए?
मच्छी चाहिए, मच्छी वो बड़ा वाला, उसका नाम मालूम नहीं, दिखाओ हम लोग खाने के लिए।
कौन सा ना ये
ये इतना बड़ा नहीं है, इतना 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 है ना,
ये
हाँ, ऐसा वाला इसमें नहीं है। ये బాగుంటాయి.
कौन सा आता है?
काट के देगा?
लास्ट
हाँ, ये लेंगे।
कितना आता है?
किलो के कितना है?
वो 30 पाउंड है, 30 पाउंड, 35।
ये
ये भी 30 पाउंड है। वो बनता है ये 30 रुपया।
दे दो।
इसका भी है।
हाँ काट।
कितना पीस बनता है? हाँ?
छोटा छोटा छोटा।
हाँ, छोटा ऐसा बात। ఓకే. chepalu అయితే కటింగ్ అయిపోయి తీసుకున్నాను. అంటే ఇయర్ ఫోన్స్ కూడా తీసుకున్నాను, మొబైల్ షాప్లోకి వెళ్తున్నాను అనమాట. మొబైల్ దుకాణం కాడికి అయితే వెళ్తున్నాను. ఇయర్ ఫోన్స్ తీసుకుంటాను, ఇయర్ ఫోన్స్ తీసుకుని వెళ్తాను. chepalu అయితే తీసుకున్నాను, chepalu అయితేనే ఇగో chepalu, దాంతోపాటు ఇయర్ ఫోన్స్ కూడా తీసుకున్నాను. ఇయర్ ఫోన్స్ తీసుకున్నాను. ఇక్కడ 10 దిరాములు, 10 దిరాములు అంటే ఇంటికాడ 220 రూపాయలు అనమాట. అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, రూమ్లోనూ జనం ఉన్నారు కదా, అది మాట్లాడుకుంటుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని తీసుకున్నాను. ఫోను డిస్ప్లే కూడా పోయి, అది పైన ఆ కవర్ పోయింది. కవర్ అయ్యిందామని అడిగితే అది డిస్ప్లే కూడా పగిలిపోయింది లోపల అనేసి అన్నాడు. ఓకే, దానికి ఎంత అవుతుంది అని అడిగితే 150 దిరాములు అంట. 150 దిరాములు అంటే చాలా అయిపోతుంది, 6,000, 6,000, 3,000 చిల్లర, దగ్గరగా 4,000 అవుతుంది అనమాట. అందుకే వద్దురా బాబా నీకు ధనము అనేసి ఇది తీసుకుని వస్తున్నాను. అందాక దీంతోనే నడిపిస్తాను, ఎంతవరకు నడుస్తుంది చూద్దాం. నన్నే నేను చేసే ఇంటికైతే వచ్చేసాను దగ్గర దగ్గరలోకి. అంటే నేను చేసే అంటే నేను ప్రస్తుతానికి ఇక్కడ ఉంటున్నాను అనమాట. తర్వాత మనం నరకం అని సౌదీ తీసుకెళ్తారు ఒక 2-3 రోజుల్లోనూ. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో వీడియోలో పెడతాను. ప్రస్తుతానికైతే దగ్గరకు వచ్చాము. ఇదే నేను ఇక్కడ ఉండే ఇల్లు అనమాట. ఇక్కడ ఉన్నా ఖాళీగా ఉంచరు మనల్ని, బోదేసి బోదేసి దొబ్బుతున్నారు. ప్రస్తుతానికైతే chepalu అట్టుకెళ్ళి మా పుట్టినరోజుకి ఇద్దాం. పుట్టినరోజు ఎలా వండుతాడు ఏంటో చూద్దాం. అదే మేము ఉండే రూమ్ అనమాట అది. ఇక్కడ ఎవరు నుంచున్నారు. మా పుట్టినరోజు గడి పనులు చూసారా? ఉప్పర్ బయటకి.
పొట్టోడికైతే ఇచ్చేసాను. ఆడు చూసారా డ్యాన్స్ చేస్తున్నాడు డ్యాన్స్. నేనైతే కొంచెం చెమటలు బాగా పట్టేసాను అనమాట. వెళ్ళి కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకుంటే అప్పుడు కిచెన్లోకి వెళ్దాం, ఏ రకంగా వండాడో చూద్దాం. కిచెన్లోకి వెళ్తున్నాను అనమాట.
আসসালামু আলাইকুম মামা, আমি অ্যাকাউন্ট নাম্বার পাঠিয়ে দিয়েছি, বুঝছেন?
అంటే రాత్రి వండలేదు, ఇప్పుడు వండాడు అనమాట.
वो भी देखेगा मुश्किल हो जाएगा।
ఓకే దరే దూసరా
वो अभी नहीं आएगा, रात में आएगा।
రాత్ మే.